ఆహారం, గృహ ఉపయోగ పరికరాలు, దుస్తులు, అలంకరణ వస్తువులు, గిరిజన ఉత్పత్తులు అన్నీ ఒకే చోట కనువిందు చేస్తున్నాయి. Vizianagaram ఉత్సవాల్లో భాగంగా అఖిల భారత డ్వాక్రా బజార్ ఎగ్జిబిషన్ పైడితల్లమ్మ పండగ సందర్భంగా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఈ ఏడాది విభిన్నంగా దీనిని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన వాటిని ఇక్కడ తొలి ప్రాధాన్యత ఇస్తున్నారు. పదిహేను రాష్ట్రాల నుంచి డెబ్బై స్టాళ్లను, మిగిలినవి రాష్ట్రంలోని MoPMA, NABARD స్టాళ్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వ్యాపారులకు వసతి, భోజన సదుపాయం Vizianagaram టీటీడీసీ మహిళా ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ ఏడాది పన్నెండు కోట్ల వరకు అమ్మకాలు చేపట్టాలని ప్రణాళిక సిద్ధం చేశారు. ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు, పుష్ప ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు డీఆర్డీఓ తెలియజేశారు. దేశంలో వివిధ రాష్ట్రాల స్వయం సహాయక సంఘాలు రూపొందించిన ఉత్పత్తుల ప్రదర్శనకు సరస్ వేదిక కానున్నది కలెక్టర్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సరస్ ఎగ్జిబిషన్కి నేను రావడం జరిగింది. నా పేరు సత్యనారాయణ, ఏజిఎం స్త్రీనిధి, శ్రీకాకుళం జిల్లా. ఈరోజు ఇక్కడ ఈ సరస్ ఎగ్జిబిషన్లో ఆల్మోస్ట్ మూడు వందలకు పైగా స్టాల్స్ అనేది భారతదేశంలో వివిధ రాష్ట్రాలు, జిల్లా రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి ఈ స్టాల్స్ అన్ని రకాల ఉత్పత్తులు ఎస్హెచ్జి వాళ్ళు రుణాలు తీసుకొని వాళ్ళు స్వయం ప్రతిపత్తితో తయారు చేసినటువంటి వస్తువుల్ని డైరెక్ట్గా ఇక్కడికి తెచ్చి సేలింగ్ అనేది చేస్తున్నారు. ఇక్కడ చాలా అంటే ఇక్కడ ఎటువంటి మందులు అవి లేకన్నా న్యాచురల్గా ఉత్పత్తి చేసేటువంటి సంఘాలు ఈరోజు ఇక్కడ ఈ స్టాల్స్ పెట్టి ఆ స్టాల్స్లో వాళ్ళు వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ ఒక ఆహ్లాదపరంగా అంటే సందర్శనతో పాటుగా మనకు కావలసినటువంటి వివిధ రకాల ఒక పెద్ద సూపర్ మాల్కి వెళ్తే ఎటువంటి వస్తువులు ఏవేవి కనిపిస్తాయో అలాగే న్యాచురల్గా కొన్నటువంటి న్యాచురల్గా తయారు చేసినటువంటి వస్తువులు అనేవి ఇక్కడ ఉన్నాయి. మేము ఇక్కడ రెండు గంటలు జస్ట్ చూసి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ మాకు మూడు గంటలు మూడున్నర గంటలు అయినప్పటికీ కూడా ఇంకా చూడటానికి ఇంకా టైం చాలలేదు. చాలా మంచిగా ఉన్నాయి, ఆ, సరసమైన ధరలు ఉన్నాయి. సో ఇది పీడిడిఆర్డిఏ గారు అండ్ గౌరవ మినిస్టర్ బొండపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఈ ఈ Sarass Exhibition పెట్టడం అనేది ఇక్కడ లోకల్ పీపుల్స్కి చాలా ఆ, ఉపయోగకరంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి స్టాల్స్ పెట్టడం వలన ఆ సంఘ సభ్యులకు కూడా వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీ అనేది ఆ, కల్పించేటట్టు డిఆర్డిఏ అనేది ఒక మంచి ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనే ఈ కా- ఆ, కార్యక్రమంతో Sarass Exhibition పెట్టడం అనేది అందరికీ చాలా మంచిగా ఉంది. సో దీన్ని ప్రజలందరూ, Vizianagaram జిల్లా ప్రజలందరూ వినియోగించుకొని వాళ్ళు ఆ, సంఘ సభ్యులు, ఎస్హెచ్జి సభ్యులు ఆ, ఆ, వ్యాపారస్తులుగా మంచి ఆ, మ్, ఆర్థికంగా ఎదగడానికి మీరందరూ ఆ, కొని వస్తువులు కొని వాళ్ళకి ప్రోత్సహిస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళు ఎంత దూరమైనప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళేమో ఆ, ఇక్కడ మన జిల్లాలో, Vizianagaram జిల్లాలో ఆ, మంచి మంచిగా వాళ్ళు ప్రదర్శనతో పాటుగా సేల్స్ కూడా చేసుకొని వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా ఆ, ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆ, జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి పీడీడీఆర్డిఏ గారికి అండ్ మన గౌరవ మినిస్టర్ గారికి, అలాగే డిఆర్డిఏ వెలుగు సిబ్బంది అందరికీ ఆ, ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.